Hi, hello, welcome back to my channel Mini Collections. Mini కలెక్షన్స్లో మంచి రా మెటీరియల్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. అంతకన్నా ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకుని ఆర్డర్స్ అయితే ఇవ్వండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తేనే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మినీ కలెక్షన్స్కి చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేసిన తర్వాత కింద కామెంట్ బాక్స్లో మీ లైక్ నెంబర్ కామెంట్ చేయండి. మన ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. ఇవి వచ్చేసి మొనాలిసా బీడ్స్లో ఈ ఇలా డ్రమ్ షేప్ బీడ్స్ అనమాట. ఇవి మీకు ముందు వీడియోలో కూడా చూపించాను, ఒకసారి చూడండి. వాటిలో ఈ కలర్స్ అనమాట. లైట్ బ్లూ కలర్ అండి, లైట్ వాటర్ బ్లూ కలర్ అనమాట, లైట్ కలర్ అండి ఇది. ఇది ఒకటి వచ్చేసేమో ఈ కలర్ అండి. మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే కలరు. ఒకసారి దగ్గర నుంచి అయితే చూడండి, సేమ్ ఇదే కలర్ అండి. ఇప్పుడు ఈ బీడ్స్ మీకు ఎలా అయితే కనిపిస్తున్నాయో సేమ్ బీడ్స్ అండి. ఇవి కూడా వీడియోలో కనిపించే బీడ్సేనండి, ఓకేనా. ఇవి 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 13 to 14 inches length ఉంటుంది. 15 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. ఒక 14 ఇంచెస్ లెంతే చెప్తానండి, ఎందుకంటే ఏమైనా బీడ్స్ ఏమైనా కట్ అయిపోయినా కూడా నేను మళ్ళీ మీకు వచ్చిన తర్వాత ప్రాబ్లం కావద్దు. 14 ఇంచెస్ లెంత్ అండి. ఇవైతే స్టాక్ అయితే వచ్చాయన్నమాట, స్టాక్ వచ్చాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ఇవ్వండి. ఇది చాలా బాగుందండి కలర్ వచ్చేసి, చూడండి. షైనీ లుక్ అయితే ఇలానే ఉంటుంది. అంటే మొనాలిసా బీడ్స్లోనే ఇవి కొంచెం తక్కువ కాస్ట్ అనమాట. 30 రూపీస్ లైన్ అండి. ఎవరికి ఎన్ని కావాలి అనేది మెన్షన్ చేయండి. 30 రూపీస్ వన్ లైన్ అండి. 30 రూపీస్ వన్ లైన్. ఎన్ని లైన్ కావాలి అనేది నాకు స్క్రీన్ షాట్తోని పెట్టండి ప్లీజ్. అలాగే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు. మనది రా మెటీరియల్ ఛానల్ కాబట్టి ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు. ఇది కూడా సేమ్ అండి, మీకు 30 రూపీస్ లైన్. ఇంకా వీటిలో కలర్స్ కావాలనుకుంటే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి, దాంట్లో అయితే కలర్స్ ఉన్నాయి, ఓకేనా. ఇవి వచ్చేసి ఇలా ఉంటాయండి. నేను ఒక వీడియోలో కూడా మీకు చూపించాను అనమాట. ఇలా ఉంటాయి చూడండి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి, మైక్రో గోల్డ్ పాలిష్ ఇలా ఉంటాయండి. ఇలా స్క్వేర్ షేప్ అయితే ఉంటాయి. బీడ్స్ మధ్యలో స్టెప్ లైన్కి కానీ అలా కానీ యూస్ చేస్తున్నారనమాట. మీకు మోడల్ పిక్స్లో కనిపిస్తాయి. ఇలా ఉంటాయండి. గోల్డ్లో కూడా చేయించుకుంటారు. నేను ఒకటి మేకింగ్ చేసిన ఐటమ్ కూడా పెట్టాను కదా, అందులో ఇవే యూస్ చేసాము. ఎవరికైనా ఇవి కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. 5 రూపీస్ పీస్ అండి. 5 రూపీస్ వన్ పీస్. ఎన్ని పీస్ కావాలి అనేది మెన్షన్ చేయండి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి ఇవి, ఓకేనా.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మైక్రో గోల్డ్ పాలిష్ ఇవి. ఇవి బీడ్స్ మధ్యలో యూస్ చేసుకుంటారండి. నేను చూపిస్తాను, ఎందుకంటే మీకు ఐడియా ఉండాలి. ఒకసారి చూపిస్తాను. ఇలా బీడ్స్ మధ్యలో యూస్ చేసుకుంటారండి. స్టెప్ మాల లాగా కూడా చేసుకుంటారు. ఇలా యూస్ చేస్తారనమాట. ఇలా ఇలా యూస్ చేసుకుంటారు. ఇంకా లేదు అనుకుంటే స్టెప్ మాల లాగా కూడా చేసుకుంటారండి. వేరే కలర్కి కూడా వేసి చూపిస్తాను. ఇప్పుడు వీటికి చూడండి, వీటికి మంచి లుక్ అయితే కనిపిస్తుంది. ఇలా వేస్తారనమాట. ఇలా వేసి ఇంకొక లైన్ ఇలా స్టెప్ లైన్ లాగా కూడా యూస్ చేసుకుంటారు. స్టెప్ మాల లాగా కూడా యూస్ చేసుకుంటారు. లేదు అనుకుంటే ఇక్కడ మిడిల్లో కూడా యూస్ చేస్తారనమాట. ఇవి మేకింగ్ చేసే వాళ్ళకైతే తెలుస్తుందండి. ఒకసారి అయితే మీరు దగ్గర నుంచి అయితే చూసేయండి, అర్థమవుతుంది. ఇలా అయితే హోల్ ఉంటుందండి, మధ్యలో అయితే హోల్ ఉంటుందన్నమాట. ఓకే అండి. ఇంకా ఇది ఒక లాకెట్ ఉందండి. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లాక్ బీడ్స్కి యూస్ చేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ లాకెట్ అయితే అవైలబుల్ ఉంది. ఓకేనా? బ్లాక్ బీడ్స్కి యూస్ చేసుకుంటారని చాలా బాగుంటుంది. సింపుల్గా వైట్ స్టోన్ వస్తుంది అనమాట. చుట్టూ అయితే ఇలా ఉంటుంది. ఫోకస్ అవి ఇలా ఉంటుంది. ఇవి వచ్చేసి ఎలిఫెంట్స్ అండి. ఎలిఫెంట్స్ సైడ్ బ్రోచర్ లాగా యూస్ చేసుకుంటారు కదా, ఎలిఫెంట్స్ అనమాట. ఇలా వస్తుందండి ఎలిఫెంట్స్. మీకు ఎలిఫెంట్స్ అనమాట. మీకు ఇలా సైడ్కి అయితే ఇలా హోల్స్ అయితే ఉంటాయండి. ఇవి చిన్న సైజ్ అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు సింగిల్ సింగిల్ పీసెస్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది మీకు సింగిల్ సింగిల్ పీసెస్ కావాలంటే సింగిల్ పీస్ ఇస్తామండి. లేదు మీకు పేరు కావాలి అనుకుంటే పేరు వచ్చేసి మీకు 180 రూపీస్ పడుతుందండి. మీకు ఇలా పేరు కావాలి అనుకుంటే పేరు తీసుకోండి, 180 రూపీస్ పడుతుంది. సింగిల్ పీసెస్ వచ్చేసి మీకు 90 రూపీస్ పడుతుందండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఎలిఫెంట్ బ్రోచర్స్ అండి, సైడ్ బ్రోచర్స్ అనమాట. ఇలా ఉంటాయి. అయితే ఇందులో ఏం జరిగిందంటే ఇవి 2 కూడా సేమ్ ఇచ్చారనమాట. ఇవి 2 ఇలా ఆపోజిట్ ఇస్తే ఇవి 2 పీసెస్ ఏమైందంటే రెండు సేమ్ వచ్చాయన్నమాట. ఇలా ఒకటి ఇలా ఒకటి అయితే ఉన్నాయండి. ఎవరికైనా ఇలా ఓకే అనుకుంటే ఇలా కూడా తీసేసుకోవచ్చు. లేదు మాకు ఇలానే కావాలి అనుకుంటే కొంచెం వెయిట్ చేయాలి. ఓకే, ఇవి 2 పేర్స్ అయితే ఇలా ఆపోజిట్గా వచ్చాయన్నమాట. ఇవి వచ్చేసేమో లైన్గా ఉన్నాయన్నమాట. ఇలా కూడా వేసుకోవచ్చు అండి, ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే చెప్తున్నాను. పేరు కావాలి అనుకుంటే 180 రూపీస్ అండి. 180 రూపీస్ పేరు తీసుకోండి. సింగిల్ పీస్ తీసుకున్నా మీకు యూజ్ అవ్వదు, పేరు తీసుకుంటే యూజ్ అవుతుంది. లేదు మీరు సైడ్గా స్టెప్ బై స్టెప్ ఇలా వేసుకోవాలి అనుకుంటే ఇలా సెట్ అవుతుంది చూడండి. ఇలా వేసుకోవచ్చండి, ఇలా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలా పేరు తీసుకోవాలండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. WhatsApp number అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఓకే, మినీ కలెక్షన్స్లో వీడియోస్ రావట్లేదని అడుగుతున్నారండి. కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే కొంచెం పెట్టడానికి టైం వీలు కావట్లేదు అనమాట. అందుకనేసి మినీ కలెక్షన్స్లో వీడియో పెట్టడం లేదు. ఒక 5 డేస్ లోపల అయితే వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి స్పిన్నర్స్ అండి. ఇవి చాలా బాగుంటుంది. ఇవి షైనింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది వేరే క్వాలిటీ అండి. వైట్లో ఉంటాయి కదా, అది వేరు, ఇది వేరండి. ఈ క్వాలిటీ వేరండి, నేను ముందుగానే చెప్తున్నాను. ఈ క్వాలిటీ వేరు. ఇది మీరు చూడండి, షైనీ లుక్ అయితే దగ్గర నుంచి చూడండి ఎలా ఉన్నాయో బీడ్స్. ఇవి వేరు, వైట్లో స్పిన్నర్స్ వస్తాయి కదా, అది వేరనమాట. అవి మన దగ్గర లేవండి, ఇవైతే ఉన్నాయి. మీరు ఒకసారి చూడండి, షైనీ లుక్ చూడండి ఎలా ఉందో. చూస్తున్నారు కదా షైనింగ్ ఎలా వస్తుంది అనేది. ఓకేనా? ఇవి 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. ఈ కలర్లో ఉంటుంది. మనం 3-4 లైన్స్ కానీ 5 లైన్స్ కానీ మేకింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఏదైనా సరే ఇలా వేసుకొని చిన్నగా ఏదైనా లాకెట్ వేసుకున్నా కూడా చాలా బాగా సెట్ అవుతుందండి. వైట్ మీద ఉంది కాబట్టి మీకు కనిపించట్లేదు. ఓకే, ఇప్పుడు చూడండి షైనీ లుక్ ఇలా ఉంటుంది. ఇలా వేసుకోవచ్చండి. మీరు ఎక్కువ బంచ్ వైజ్ వేసుకున్నా బాగుంటుంది. లేదు బంచ్ వైజ్ మనకు వద్దు అనుకుంటే మీకు 5 లైన్స్ కానీ 6 లైన్స్ కానీ ఏ లైన్స్ సరే తీసుకొని లాకెట్ ఏదైనా వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇలా ఏదైనా సరే లాకెట్ వేసుకున్నా చాలా బాగా సెట్ అవుతుందండి ఇలా. ఓకేనా? ఇలా ఏదైనా బిగ్ సైజ్ లాకెట్ వేసుకున్నా సరిపోతుంది. లేదనుకోండి మీరు ఎక్కువ బంచెస్ లైన్ వేసుకుని హుక్కు పెట్టుకున్నా సరిపోతుందండి. ఇది సింగిల్ లైన్ వచ్చేసి మీకు 30 రూపీస్ పడుతుందండి. సింగిల్ లైన్ వచ్చేసి 30 రూపీస్ పడుతుంది. దీంట్లో ఏమన్నా తర్వాత కాస్ట్ తగ్గితే నేను అది తగ్గితే మాత్రం వేరే వీడియోలో చెప్తానండి. ఇప్పుడైతే 30 రూపీస్ లైన్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇలా ఉంటుందండి. ఇవైతే క్వాలిటీ ఇలా ఉంటుంది. వైట్ కలర్ కాదండి, వైట్లోనే ఇది షైనింగ్ అనమాట. బ్లూ షైనింగ్, పర్పుల్ షైనింగ్ అలా వస్తుందన్నమాట. అందుకనేసి ఇవి కాస్ట్ అయితే ఎక్కువ అనమాట. 30 రూపీస్ లైన్ అండి. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇవి మళ్ళీ స్టాక్, ఇలాంటి స్టాక్ అయితే రావచ్చు రాకపోవచ్చు, నేను చెప్పలేను అనమాట. మీకు కాస్ట్ కూడా మళ్ళీ స్టాక్ తర్వాత వచ్చిన తర్వాత కాస్ట్ ఏమైనా తగ్గితే కూడా నేను అది మీకు వీడియోలో చెప్తానండి. ఓకేనా? చూడండి, ఇవి చిన్ని చిన్ని లాకెట్స్ అండి. ఇలా ఉంటాయన్నమాట. మీకు ఇటు ఇటు అయితే హోల్స్ ఉన్నాయండి. ఇలా ఉన్నాయి. 2 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 2 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇటు మీకు బ్లాక్ బీడ్స్ కానీ యూస్ చేసుకోవచ్చు అనమాట. సింపుల్గా ఇలా ఉంది. వైట్ స్టోన్ ఒకటి, బ్లూ కలర్ స్టోన్ ఒకటి ఉందన్నమాట. ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి.
80 రూపీస్ అండి వన్ పీస్, 80 రూపీస్. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. నాకు కాస్ట్తోని స్క్రీన్ షాట్ పెట్టండి, ఏమీ అనుకోవద్దు ప్లీజ్. ఓకేనా? ఇది వైట్ కావాలి అనుకున్న వాళ్ళు వైట్ కూడా ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఇప్పుడు వచ్చేసి ఇలా ఉందండి. మీకు సైడ్కి వచ్చేసి హోల్స్ ఉంటాయి, మధ్యలో పింక్ స్టోన్స్తోనైతే ఉందన్నమాట. ఇది సింగిల్ పీస్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి, చూసి కాస్ట్ అయితే చెప్తాను. బ్లాక్ బీడ్స్ యూస్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఇవి మూడు కూడా మీరు సింపుల్గా 2 లైన్స్ కానీ 1 లైన్ కానీ బ్లాక్ బీడ్స్ యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చంద్రహారం చైన్ అండి. ఇలా ఉంటుంది క్వాలిటీ అయితే, మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఇలా ఉంటుంది చూడండి, ఇలా అయితే ఉందండి. నేను లెంత్ కూడా చూపించేస్తాను మీకు. 2 లైన్స్ పట్టుకుంటే ఇది టోటల్గా 36 ఇంచెస్ ఉందండి. 36 ఇంచెస్ అయితే ఉందండి. చూడండి ఇక్కడ వరకు అయితే ఉంది. 4 లైన్స్ ఉందన్నమాట. 4 లైన్స్ కలుపుకొని 36 ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. ఇలా ఉంటుందండి చంద్రహారం చైను. మీరు ఏదైనా సరే మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు. మేకింగ్ చేసుకోవడానికి అయితే అడిగారు, ఇప్పుడైతే వచ్చిందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇలానే ఇచ్చేస్తామండి, 1 లైన్ ఇలానే ఇచ్చేస్తాము. ఎంత ఉంది అనేది అంటే అన్ని లైన్స్ కూడా సేమ్ లెంత్ ఉంటుందా లేదా తెలీదు. 36 ఇంచెస్ అయితే ఉందన్నమాట. కొన్ని 34 ఉండొచ్చు, 35 కూడా ఉండొచ్చు. ఇది మాత్రం 36 ఉంది. మీరు 35 ఇంచెస్ లెంతే వేసుకోండి, ఓకేనా. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మీకు 70 రూపీస్ అండి. 70 రూపీస్ ఇలా వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. సన్నం ఉందండి, చాలా సన్నం ఉంది. ఇలా ఉందండి. మీరు మేకింగ్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎందుకంటే మీకు అర్థం కావాలి కదా, అందుకనేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే ఉంటుంది, ఇలా ఉంటుందండి. ఓకే, ఇవి గోల్డ్ బాల్స్ అండి, నక్షి బాల్స్ అనమాట. 6 mm సైజు ఇలా ఉంటాయి. 6 mm సైజ్ అండి, ఇలా ఉంటాయి. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మీకు 29 రూపీస్ పడుతుందండి. వన్ పీస్ వచ్చేసి 29 రూపీస్ పడుతుంది ఇది వన్ పీసు. ఇలా ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి. 29 రూపీస్ అండి ఇవి.
ఇది ఇలా ఉంటుందండి. డిజైన్ కూడా ఇలా ఉంటుందన్నమాట. ఫ్లవర్ లాగా వచ్చేసి క్యాప్ లాగా పెట్టినట్టుగా ఉంటుంది. 6 mm సైజు. మీరు బీడ్స్ మధ్యలో యూస్ చేసుకోవచ్చు. నక్షి బాల్స్ అనమాట. ఇందులోనే ఇంకొకటి కూడా మళ్ళీ వచ్చింది. ఇవి కూడా వచ్చాయి చూడండి. ఇవి కూడా 6 mm సైజేనండి. పొడవు వచ్చేసి 6 mm సైజు ఉంటుంది. పొడవు 6 mm సైజు ఉంటుంది. వెడల్పులో అయితే 4 mm సైజు ఉంటుందండి. ఇది మీకు 29 రూపీస్ పడుతుందండి. ఇది కూడా కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఎన్ని పీస్ కావాలి అనేది కూడా పెట్టేసేయండి. ఇలా ఉంటుందండి క్వాలిటీ అయితే. నక్షి బాల్స్ 29 రూపీస్ అండి వన్ పీసు. ఇది కూడా ఇంకొకటి అండి. ఇది కూడా ఇలా వచ్చేస్తుంది చూడండి. ఇది 4 mm సైజ్ ఉందండి. ఇది 6 mm ఉంది. ఇది 4 mm సైజ్ ఉంది. ఇది కూడా సేమ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇవి మళ్ళీ రీస్టాక్ చేయించడానికి అయితే కొంచెం టైం పడుతుంది. ఇలా ఉంటుందండి. 29 రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. వన్ బాల్ వచ్చేసి 29 రూపీస్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నక్షి బాల్స్ అనమాట. ఇవి గుండ్లు అండి. మొత్తం మనకు పెద్దవాళ్ళు వేసుకుంటారు కదా, సేమ్ అలాంటి గుండ్లు అనమాట. ఇలా ఉంటాయండి. ఇలా ఉంటాయి చూడండి. ఇలా టోటల్గా కటింగ్ అయితే వస్తుందన్నమాట. గుండ్లండి. పలకసారలు అయితేనేమో నాలుగు మూలలు ఉంటాయి కదా, ఇవేమో టోటల్గా ఇట్లా పెద్దవాళ్ళు వేసుకునే గుండ్లలాగా వచ్చాయండి. ఇది ఎవరికైనా బంచ్ వైజ్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 190 రూపీస్ పడుతుందండి. 190 రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు మాకు పీస్ వైజ్ కావాలి అంటే మీకు కాస్ట్ ఎక్కువ అవుతుందండి. బంచ్ వైజ్ కావాలి అనుకుంటే మీరు ఇలా తీసుకోండి. 190 రూపీస్ అండి. మైక్రో గోల్డ్ పాలిష్ వచ్చేసి చాలా బాగుంటుందండి. మీకు సైజ్ కూడా చూపిస్తాను. 3 mm సైజ్ ఉందండి. 3.5 mm సైజ్ వరకు అయితే ఉందన్నమాట. 3.5 4 mmకి తక్కువ ఉందన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. క్వాలిటీ కూడా మైక్రో గోల్డ్ పాలిష్ అండి ఇవి. ఇది ఎవరో అడిగారండి, మళ్ళీ రీస్టాక్ అయితే చేయించాము. ఎవరో అడిగారు, నాకు అంత ఐడియా లేదు. ఈ వీడియో చూస్తున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మళ్ళీ ఒకసారి వాట్సాప్ చేయండి. మా దగ్గర మీ వాట్సాప్ నెంబరు చాటింగ్ అంతా డిలీట్ అయ్యిందండి. ఇది ఎవరో కావాలి అన్నారు, ఒకసారి అయితే వాట్సాప్ చేయండి ప్లీజ్. అలాగే మినీ కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళకి ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా ఆర్డర్స్ అయితే ఇస్తారు. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, తప్పకుండా మినీ కలెక్షన్ని సపోర్ట్ చేసి లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ ఒక 4-5 డేస్ తర్వాత అయితే వీడియో చేస్తాను, ఎందుకంటే కొంచెం బిజీ ఉన్నాను. ఓకేనండి, thank you, bye.
WhatsApp number అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే మాకు కూడా కొరియర్ వెయిట్ వలన మాకు కూడా షిప్పింగ్ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. అందుకనేసి షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. Thank you అండి.